హాయ్ ఫ్రెండ్స్, దసరా మహోత్సవం అనగానే ముందుగా మనకి గుర్తొచ్చేది బెజవాడ కనకదుర్గమ్మ వారి దేవస్థానం. దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా మహోత్సవం నాడు జరిగే ఉత్సవాల గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈసారి కనకదుర్గ అమ్మవారిని పదకొండు అవతారాల్లో అలంకరించనున్నారు. సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు దసరా మహోత్సవాల్ని పదకొండు రోజుల పాటు నిర్విఘ్నంగా నిర్వహించనున్నారు దేవస్థానం వారు. దసరా మహోత్సవాల్లో మొదటి రోజున అమ్మవారిని శ్రీ బాలత్రిపుర సుందరీ దేవిగా, రెండవ రోజు శ్రీ గాయత్రీ దేవిగా, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజు శ్రీ కాత్యాయనీ దేవిగా, ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీ దేవిగా, ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా, ఏడవ రోజు శ్రీ మహాచండీ దేవిగా, ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతీ దేవిగా, తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవిగా, పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దినీ దేవిగా, పదకొండవ రోజు శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా అమ్మవారిని వివిధ అలంకారాల్లో అలంకరించనున్నారు.